ఉదయం వెల్దుర్తి మండలం Gundlapadu గ్రామంలో తోట చంద్రయ్య అనే వ్యక్తి చనిపోవడం జరిగింది. ఆ సంఘటన చాలా దురదృష్టకరం. ఏదైతే చనిపోయిన చంద్రయ్య ఉన్నాడో ఆ గ్రామం Gundlapadu గ్రామం, అది చాలా సెన్సిటివ్ విలేజ్. గతంలో ఆ గ్రామానికి సంబంధించి చాలా ఫ్యాక్షన్ మర్డర్లు కూడా జరిగిన గ్రామం అది. కానీ 2009 నేను శాసనసభ్యుడిగా ఎంపికైన ఆ రోజు నుంచి కూడా గడిచిన 15 సంవత్సరాల నుంచి మాచర్ల నియోజకవర్గంలో ఎలాంటి ఫ్యాక్షన్ మర్డర్లు కానీ గొడవలు కానీ కాకుండా కూడా చాలా జాగ్రత్త తీసుకొని అందరినీ కలుపుకొని ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే మా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో, ఆయన చెప్పిన మాట మీద ఈరోజు అన్ని గ్రామాల్లో అందరికీ కూడా సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చే బాధ్యత తీసుకొని అందరినీ కలుపుకొని పోతా ఉన్నాం. ఈరోజు చనిపోయిన చంద్రయ్య హత్య ఏదైతే ఉందో అది వైఎస్ఆర్ పార్టీకి ఎలాంటి సంబంధం లేదు. అది వ్యక్తిగత కలహాలతోటి వ్యక్తిగతంగా జరిగిన సంఘటన కూడా ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నాను. నేను కోరుతా ఉన్నాను, పోలీసు వారిని కూడా కోరుతా ఉన్నాను. ఆ సంఘటన ఏదైతే ఉందో దానిలో ఎవరెవరు బాధ్యతలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా చర్య తీసుకోవాలని కూడా నేను పోలీసు వారిని నేను కోరుతా ఉన్నాను. ఎవరి ప్రలోభాలకి లొంగకుండా ఎవరైతే ఆ సంఘటన ఇన్వాల్వ్మెంట్ అయ్యారో వాళ్ళ మీద మీరు యాక్షన్ తీసుకోండి. ఇలాంటి సంఘటనలు ఎక్కడా కూడా జరగకూడదని నేను కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే మాచర్ల నియోజకవర్గం శాసనసభ్యునిగా నేను ఉన్నాను కాబట్టి గడిచిన 15 సంవత్సరాల నుంచి కూడా అదే కోణంలో నేను ప్రజలకి ఒక జవాబు.